ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మహిళల కోసం గొప్ప పథకాన్ని ప్రారంభించబోతుంది. ఈ పథకం ప్రకారం ప్రతి అర్హత ఉన్నటువంటి మహిళకి నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అకౌంట్లో డైరెక్ట్గా జమ చేయడం జరుగుతుంది. అదే ఆడబిడ్డ నిధి పథకం రెండు వేల ఇరవై ఐదు. అయితే ఈరోజు ఈ పథకానికి సంబంధించి కొత్త గైడ్ లైన్స్ని రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది. ఎవరైతే అప్లై చేసుకోవాలో వాళ్ళందరూ కూడా ఈ కొత్త గైడ్ లైన్స్ ప్రకారం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియోలో కొత్త గైడ్ లైన్స్ ప్రకారం అర్హతలు ఏంటి, కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఈ పథకం ప్రకారం ప్రతి నెల పదిహేను వందల రూపాయలు సదరు మహిళ అకౌంట్లో ఎప్పుడు క్రెడిట్ అవుతాయి అనేవి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని ఫ్రమ్ స్క్రాచ్ ఆన్వర్డ్స్ మీకు అర్థమయ్యే విధంగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు గనక మొదటిసారి నా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఆడబిడ్డ నిధి పథకం రెండు వేల ఇరవై ఐదుని ప్రారంభించబోతుంది. ఈ పథకం ప్రకారం అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళకి నెలకి పదిహేను వందల రూపాయలు డైరెక్ట్గా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఈ పథకంలో ముందుగా మనం అర్హతలేంటి చూద్దాం. మొదటి అర్హత ఏంటంటే సదరు మహిళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వత నివాసి అయి ఉండాలి. అంతేకాకుండా రెండో రెండో ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటంటే మహిళకి మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం ఫిఫ్టీ నైన్ ఇయర్స్ ఉండాలి. ఇది రెండో అర్హత. ఇక ఇన్కమ్ గురించి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో అంటే రూరల్ ఏరియా లేక విలేజెస్లో నివసించే మహిళ సంవత్సర ఆదాయం వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు ఉండాలి. ఇక టౌన్స్ లేక పట్టణాల్లో నివసించే మహిళ సంవత్సర ఆదాయం వచ్చేసి లక్ష ఎనభై వేల రూపాయలు అయ్యి ఉండాలి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగి అయి ఉన్నారో ఆ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి మహిళకి ఈ పథకం యొక్క బెనిఫిట్ అనేది వర్తించదు. ఫర్ అన్ ఎగ్జాంపుల్, ఆ సదరు మహిళ ప్రభుత్వ ఉద్యోగి అయినా లేక మహిళ ఫ్యామిలీలో హస్బెండ్ హస్బెండ్ లేక ఫాదర్ అయినా ప్రభుత్వ ఉద్యోగి అయి ఉన్నట్లయితే అలాంటి మహిళలకు ఈ పథకం క్రింద ప్రయోజనం పొందలేరు. నెక్స్ట్ దీంతో పాటుగా మీరు గనక ఐటీఆర్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ గనక చెల్లిస్తున్నట్లయితే మీరు గనక ఇన్కమ్ ట్యాక్స్ గనక చెల్లిస్తున్నట్లయితే మీకు ఈ పథకం ప్రయోజనం పొందలేరు. ఈ రెండే రెండు అర్హతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ పథకం క్రింద ప్రయోజనం పొందలేరు. సో నెక్స్ట్ మనకి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్లో మొదటి ఇంపార్టెంట్ డాక్యుమెంట్ ఏంటంటే మీకు వ్యాలిడ్ ఓటర్ ఐడి అనేది ఖచ్చితంగా ఉండాలి అని చెప్తున్నారు. అంటే ప్రీవియస్ గైడ్ లైన్స్లో ఈ పాయింట్ లేదు, కొత్తగా దీన్ని యాడ్ చేయడం జరిగింది. అదేంటంటే మీకు చెల్లుబాటు అయ్యి అంటే వ్యాలిడ్ ఓటర్ ఐడి అనేది ఖచ్చితంగా ఉండాలి అంటున్నారు. నెక్స్ట్ ఇంకా మనం అప్లై చేసుకోవటానికి కావాల్సినటువంటి రిమైనింగ్ డాక్యుమెంట్స్ ఏంటో వన్ బై వన్ మనం ఇక్కడ చూద్దాం. ఫస్ట్ యాజ్ యూజువల్గా ఆధార్ కార్డు కావాలి, రెండోది ఏంటంటే రేషన్ కార్డు కావాలి, మూడోది ఏంటంటే బ్యాంక్ పాస్బుక్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే ఫస్ట్ పేజ్ కావాలి. నెక్స్ట్ మీ ఏజ్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కావాలి, అంటే మీరు డేట్ ఆఫ్ బర్త్ కోసం టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ కానీ లేక మీరు హాస్టల్ లేక మీరు హాస్పిటల్ నుంచి పొందిన సర్టిఫికేట్ కానీ చెల్లుబాటు అవుతుంది. సో ఆ తర్వాత మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది చాలా చాలా అవసరం. ఇందాక మీకు చెప్పాను కదా, అంటే విలేజెస్లో ఉంటున్నట్లయితే లక్ష ఇరవై వేల రూపాయలు మీ ఇన్కమ్ ఉండాలి. అలాగే టౌన్స్లో ఉంటున్నట్లయితే మీ ఇన్కమ్ అనేది లక్ష ఎనభై వేల రూపాయలు మాత్రమే ఉండాలి. సో నెక్స్ట్ ఆ తర్వాత మీకు మీరు ఉంటున్నటువంటి ప్రాంతానికి సంబంధ అంటే మీ నివాస ధృవీకరణకి సంబంధించినటువంటి మీకు ఆధార్ కార్డు ఉంటుంది కదా, అది ఖచ్చితంగా కావాలి. ఒకవేళ మీకు ఆధార్ కార్డు లేకపోతే సో మీ పేరు మీద ఉన్నటువంటి రేషన్ కార్డు కానీ అది కూడా లేకపోతే మీ కరెంట్ బిల్లు కానీ ఏదో ఒకటి సరిపోతుంది. మోస్ట్ ప్రాబబ్లీ ఆధార్ అనేది అడుగుతారు. ఈ రోజుల్లో అందరికీ ఆధార్ ఉంటుంది, దాని గురించి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. మరో ఇంపార్టెంట్ పాయింట్, ఈ పాయింట్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి తల్లులారా. అదేంటంటే సో మొన్న తల్లికి వందనం పథకం క్రింద అప్పుడు పదిహేను వేల రూపాయలు పొందే విషయంలో కూడా తల్లులందరూ ఇక్కడ చాలా చాలా సఫర్ అయ్యారు. సో కాబట్టి ఈ పాయింట్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అదేంటంటే మీ బ్యాంక్ అకౌంట్ ఆధార్తో లింక్ అయ్యి ఉండాలి. అంతేకాకుండా మీ బ్యాంక్ అకౌంట్ అనేది ఎన్పిసిఐతో కూడా లింక్ చేయబడి ఉండాలి. ఈ రెండు లింకులు ఉన్నట్లయితేనే మీ అమౌంట్ అంటే పదిహేను వందల రూపాయలు డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లో పడుతుంది. అప్పుడు మీకు ఒక మెసేజ్ అనేది వస్తుంది, fifteen hundred has been credited to your account అని. సో ఈ రెండు లింకుల్లో ఏ ఒక్క లింక్ మిస్ అయినా మీరు పదిహేను వందల రూపాయలు కోల్పోతారు. సో కాబట్టి మీరు ముందుగా చేయాల్సింది ఏంటంటే తల్లులారా, ఫస్ట్ మీ బ్యాంక్ అకౌంట్ ఆధార్తో లింక్ అయ్యి ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ లింక్ కాకపోతే అది కంప్లీట్ చేయండి. ఆ తర్వాత ఎన్పిసిఐతో కూడా లింక్ చేయవలసి చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనకు పోస్ట్ ఆఫీస్లో లేకపోతే మన సచివాలయ కేంద్రాల్లో లేకపోతే బ్యాంకుల్లో చేస్తారు. ఈజీగా కరెక్ట్గా జరగాలంటే post office best alternative. Okay, next మనకి అప్లికేషన్ ఎలా చేసుకోవాలి, అప్లికేషన్ అంటే ఎలా సబ్మిట్ చేయాలి ఏంటనేది ఇక్కడ చెప్తాను నేను. ఇది పూర్తిగా ఆన్లైన్లోనే అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాలి. ఇక్కడ మీకు ఈ అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి కావాల్సినటువంటి వెబ్సైట్ యొక్క లింక్ని మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేయడం ద్వారా మీరు అప్లికేషన్ని కంప్లీట్ చేయవచ్చు. ఆ అప్లికేషన్ని కంప్లీట్ చేయడానికి ముందుగా ఇందాక చెప్పినటువంటి సెట్ ఆఫ్ డాక్యుమెంట్స్ని మీరు రెడీ చేసుకో పెట్టుకోవాలి. ఆ సెట్ ఆఫ్ డాక్యుమెంట్స్ని రెడీ చేసుకుని పెట్టుకున్న తర్వాతనే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత సో మీరు ఆ విధంగా అప్లై చేసుకున్న తర్వాత మీ సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో మీ మీరు కరెక్టా కాదా అని వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. వెరిఫికేషన్ అప్పుడు మీరు అవైలబుల్గా ఉండాలి. వెరి మీరు అప్లై చేసిన వెరిఫికేషన్ అనేది జరగకపోతే మీకు డబ్బులు అనేవి రావు. ఈ విషయం అర్థం చేసుకోండి. వెరిఫికేషన్ కోసం మీ సచివాలయ గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది మీ ఇంటికి రావటం జరుగుతుంది. ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ రాష్ట్రంలో ఉన్నటువంటి సో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే ఉండాలి. అరవై సంవత్సరాలు ఉంటే ఈ పథకం క్రింద వర్తించదు. ఎందుకంటే అరవై సంవత్సరాలు ఉంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ నాలుగు వేల రూపాయలు పొందుతారు కాబట్టి వాళ్ళకి ఇవ్వరు. సో మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి. ఈ ఏజ్కి సంబంధించి ఖచ్చితంగా ప్రాపర్ డాక్యుమెంట్ ఉండాలి. మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ అయినా ఉండాలి, లేక మీరు ఏ హాస్పిటల్లో పుట్టారో ఆ హాస్పిటల్ మీకు ఒక సర్టిఫికేట్ ఇచ్చి ఉంటుంది, అదైనా చెల్లుబాటు అవుతుంది. సో ఈ విధంగా ఈ పథకానికి సంబంధించిన వివరాలు అయితే ఉన్నాయి. అంటే ఈ పథకం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, ఇది చాలా మందికి ఉండేటటువంటి బేసిక్ డౌట్. ఈ పథకం అనేది మనకి ఆగస్టు తర్వాత, అంటే మనకి సెప్టెంబర్లో పథకాన్ని లాంచ్ చేస్తారు. మనకు అక్టోబర్ నుంచి ఈ పథకానికి సంబంధించినటువంటి అమౌంట్ని మన అకౌంట్లో డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఇనీషియల్గా ఏదైతే వెబ్సైట్ ఉందో ఈ వెబ్సైట్ అనేది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. సో వెబ్సైట్ త్వరలోనే మనకి అందుబాటులోకి వస్తుంది. వెబ్సైట్ వచ్చిన తర్వాత మరోసారి ఈ ఇన్ఫర్మేషన్ మీ వరకు చేరవేస్తాను. అయితే ముందుగా మీకు ఇందాక నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ని మీరు రెడీ చేసి పెట్టుకున్నారనుకోండి, సో ఆ డాక్యుమెంట్స్తో పాటుగా ముందుగా మీ ఆధార్ బ్యాంక్ లింక్ అయిందా లేదా, ఆధార్ తర్వాత బ్యాంకు తర్వాత ఎన్పిసిఐతో లింక్ అయిందా లేదా అది చేయించుకోండి. ఎందుకంటే అది కొంచెం టైం పడుతుంది. మిగిలినటువంటి డాక్యుమెంట్స్ ఏముంటాయి, ఈజీగా ఉంటాయి, అప్లై చేయడం ఈజీయే. ఇవన్నీ ఉన్న ఆ లింక్ అనేది లేకపోతే అది మీ అకౌంట్లో డబ్బులు పడవు. మొన్న మనకి పదిహేను వేల ప్రోగ్రామ్ ఏదైతే ఉందో తల్లికి వందనం పథకంలో చాలా మంది తల్లులు తమ అకౌంట్లో డబ్బులు పడక చాలా ఇబ్బంది పడ్డారు. దానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ లింకులు అనేవి లేకపోవటం. సో కాబట్టి రాష్ట్ర తల్లులకి, రాష్ట్ర మహిళలకి ఒక విన్నపం ఏంటంటే ముందుగా ఈ లింక్ని కరెక్ట్ చేసుకోండి. సో మీరు ఈ లింక్ కరెక్ట్ చేసుకుని documents, set of documents ready చేసి పెట్టుకుంటే మీకు పథకం స్టార్ట్ అవ్వగానే మీరు ఈజీగా విత్ ఇన్ the మినిట్స్లో మీ మొబైల్ ద్వారానే మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ గోల్డెన్ ఆపర్చునిటీస్ని మిస్ కావద్దు. ఇది వీడియో రాష్ట్ర మహిళలకి ఇది విన్నపం. ఇలాంటి అవకాశాన్ని మిస్ కావద్దు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ని మీ వరకు నేను చేరవేస్తా. మీరు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.